ఒకరోజు శంకరాచార్యుల వారు నదికి స్నానానికి వెళ్ళారు. పొద్దున్నే వెళ్ళి అమ్మో రక్షించండి అని చెప్పి నన్ను మొసలి పట్టుకుంది అని గట్టిగా అరవడం మొదలుపెట్టారు. దాంతో తల్లి అయ్యో బాబోయ్ నా పిల్లవాడిని మొసలు పట్టుకుందా రక్షిద్దామని చెప్పి గబగబా బయటకు వచ్చింది. వచ్చి చూస్తే మొసలు పుచ్చుకుని లోపలికి లాగేస్తుంది. ఆ తల్లి ఇంక గుండెలు బాధేసుకుంది, అయ్యో బాబోయ్ ఇదేనా ప్రమాదం అంటే, ఇప్పుడు ఏ దేవతలు రక్షిస్తారు నా కుమారుణ్ణి అని, నా భర్త వెళ్ళిపోయాడు, ఒక్కగానొక్క కొడుకు, ఇతన్ని కూడా తీసుకుపోకు భగవంతుడా అని పాపం గుండెలు బాదుకుని ఒడ్డుని ఏడవడం మొదలుపెట్టింది. మరి ఆ నీళ్ళల్లో ఉన్నది కూడా భగవంతుడే కదా. ఆయన చేసిన చమత్కారం ఏమిటంటే, అమ్మ ఈ రోజుతో నా ఆయుష్ తీరిపోయింది, నేను ఇంక వెళ్ళిపోవాలి, అలా లేకుండా ఉండాలంటే ఒక మార్గం ఉంది అంటే ఏమిటి నాయనా చెప్పు అని అడిగింది ఆ తల్లి. అంటే ఏమీ లేదమ్మా, నేను సన్యాసం స్వీకరిస్తే కనుక సన్యాసం అనేది ఇంకొక జన్మ లాంటిది, అందుకని ఈ జన్మ ఇక్కడికి అయిపోయినట్టు కొత్త జన్మ వచ్చినట్టు కాబట్టి నా ఆయుష్ పెరుగుతుంది, నీకు సంతోషమేనా అని అడిగారు. అడిగితే ఎలా సంతోషం నాయనా, నువ్వు చక్కగా వివాహం చేసుకుని పిల్లలు వీళ్ళందరూ ఉండాలని కోరుకున్నా నేను అంటే, ఆ కుదరదమ్మా, నేను బ్రతకాలి అంటే అదే మార్గం అని చెప్పారు. ఏం చేస్తుంది ఆ తల్లి, సరే నాయనా అని అనుమతి ఇచ్చేసరికి ఆయన అప్పటికప్పుడు సన్యసించారు అక్కడే ఆపత్ సన్యాసం. వెంటనే ఆ మొదసలి వదిలేసి వెళ్ళిపోయింది. ఆ తల్లి సంతోషించి, అమ్మయ్య నువ్వు దక్కావు చాలు రా ఇంట్లోకి అంటే వచ్చి, అమ్మాయి ఇంక ఇంటితో నాకు రుణం తీరిపోయింది, నేను వెళ్ళిపోవాలన్నారు. అదేమిటి నాయన అంటే, నేను ఇప్పుడు సన్యాసిని కదా, నేను ఎక్కడ పడితే అక్కడ ఉండకూడదు, నేను దేశ సంచారం చేయాలని చెప్పి అంత చిన్న వయస్సులోనే మూర్తీభవించిన దక్షిణామూర్తి రూపంతో ఆ ఊరు వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతూ ఉంటే ఆ తల్లి అడిగింది, నాయన ఒక్క కోరిక, నా ఆఖరి నిమిషంలో నువ్వు ఎక్కడున్నా సరే నా దగ్గరికి రావాలి అని. తప్పకుండా వస్తానమ్మా అని చెప్పేసి అభయం ఇచ్చి శంకరాచార్యుల వారు అలా దేశంలోకి ప్రయాణం చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఇందాక నేను చెప్పిన ప్రణాళిక అంతా నెరవేర్చాలి కదా, దానికోసం. ఆ తర్వాత మన అందరికీ తెలుసు, నర్మదా తీరంలో గురువు గారి దగ్గర చేరారు, గోవింద భగవత్పాదాచార్యుల వారి దగ్గర. ఆ తరువాత అక్కడ 16 సంవత్సరాల వరకు శంకరాచార్యుల వారు గురువు దగ్గరే ఉన్నారు. ఆ తరువాత మరి ఇందాక ఋషులు అన్నారు కదా 16 సంవత్సరాల వరకు ఆయుష్ ఉంటుంది అని, మరి ఆ తర్వాత ఏమవుతుంది అంటే ఇంకొక 16 సంవత్సరాలు పెంచబడుతుంది. కానీ ప్రకృతి రాసి ఉంటే ఒక శాసనం, అది నెరవేరాలంతే. అదేం జరిగింది అంటే మండనమిశ్రుడు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన కూడా మహాపండితుడు. శంకరాచార్యుల వారు గురుకులం అంతా పూర్తయిపోయాక 16 సంవత్సరాలకి జైత్రయాత్ర చేయడం మొదలుపెట్టి ఊరూరా తిరుగుతూ ఈ అవైదిక మతాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరినీ చర్చకి పిలిచి కొంతమందిని తన జ్ఞాన శక్తితోటి, కొంతమందిని తన దివ్యశక్తులతోటి ఏదో ఒక రకంగా మార్చి మరీ Sanatana Dharma లోకి తీసుకొచ్చారు ఆ 72 అవైదిక మతాల్ని. వాళ్ళల్లో చాలా బలమైన ఆయన, చాలా పాండిత్యం ఉన్న ఆయన మండనమిశ్రుడు అని. దాంతో ఆయన మాహిష్మతీపురం అని ఉంటే అక్కడికి వెళ్ళారు శంకరాచార్యులు వారు. ఆయనతో వాదించి ఆయన్ని కూడా ఈ మార్గంలోకి, అద్వైత మార్గంలోకి తీసుకువద్దాము అని.
వెళ్ళేసరికి ఆయన ఎంత పండితుడు అనడానికి ఉదాహరణ ఏమిటంటే, ఆ ఊళ్ళోకి వెళ్ళి అక్కడ నీళ్లు చెరువులో పట్టుకుంటున్న స్త్రీలతో, అమ్మ మండనమిశ్రుల వారి ఇల్లు ఎక్కడా అని అడిగారు. అడిగితే వాళ్ళు, స్వామి అదిగో అలా వెళ్తే అక్కడ ఉంటుంది, ఏ ఇంటి ముందైతే చిలుకలు దండాల మీద నించుని అటొక వరుసలో ఇటొక వరుసలో వాదించుకుంటూ ఫలప్రదం కర్మ ఫలప్రదో విభు కీరాంగనాయత్ర గిరంగిరంతి ద్వారస్థ నీడాంతర సన్నివిష్ట జానేహితం మండనమిశ్రధామః అని చెప్పారటంటే చిలుకలు కూడా ఫలితాన్ని ఇచ్చేది కర్మ అని కొన్ని చిలుకలు అంటే, కాదు కాదు భగవంతుడు అని కొన్ని చిలుకలు అలా వాదించుకుంటూ ఉంటాయి. అంటే మండనమిశ్రుడి ఇల్లు అలా వాదనలతో నిండిపోయేది, అంతటి పాండిత్యం. అక్కడికి వెళ్ళారు శంకరాచార్యులు వారు. వెళ్ళి ఏం కావాలి అని అడిగితే, వాళ్ళ తండ్రి గారి శ్రాద్ధం ఆ రోజు, నేను జ్ఞానభిక్ష కోసం వాదభిక్ష కోసం వచ్చాను అన్నారు. అనేసరికి మండనమిశ్రుడు మొదట్లో మండిపడ్డా తర్వాత వచ్చింది మహాజ్ఞాని అని తెలుసుకుని సరే అని వాదభిక్ష ఇస్తాను అని పిలిచారు. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ వాదన మొదలైంది. మరి వాదన అయితే ఒక న్యాయమూర్తి ఉండాలి కదా, ఎవరు అంటే ఉభయభారతీదేవి అని మండనమిశ్రుడి భార్య అనమాట. వాళ్ళిద్దరూ కూడా సామాన్యులు కాదు. శ్రీరామావతారం కిందకి దిగొస్తే దేవతలందరూ వచ్చారు కదా, అలాగే శంకరుడు వస్తే బ్రహ్మగారి అంశతో మండనమిశ్రుడు, సరస్వతీదేవి అంశతో ఉభయభారతీదేవి, వాళ్ళిద్దరూ కిందకి దిగి వచ్చారు. వస్తే అప్పుడు ఆవిడ్ని న్యాయమూర్తి కింద పెట్టి వాదించుకోవడం మొదలుపెట్టారు ఇద్దరు, శంకరాచార్యులు వారు ఆయన ఇద్దరు. ఈయనేమో మహాపండితుడు, అవతల పక్క ఉన్న ఆయన మహాజ్ఞాని. ఇంకిద్దరు వాదించుకుంటూ ఉంటే ఆవిడ చూసింది ఒక రోజు రెండు రోజులు ఇది తెమిలేలా లేదని చెప్పి వాళ్ళిద్దరి మేళల్లో పూలమాలలు వేసి, నేను నా పనికి వెళ్తున్నాను, మీలో ఎవరి మాల వాడిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు. శంకరాచార్యుల వారు ఓడిపోతే ఆయన సంసారం అవ్వాలి, మండనమిశ్రుడు ఓడిపోతే ఆయన సన్యాసి అవ్వాలి అనేది వాళ్ళ నియమం అనమాట. సరే అని చెప్పి ఆ తల్లి వెళ్ళిపోతే 17 రోజుల పాటు వాదించుకున్నారు ఏకంగా. 17వ రోజు మండనమిశ్రుల వారి మాల వాడిపోయింది. వాడిపోయేసరికి అప్పుడు ఆయన ఓటమిని ఒప్పుకుంటే ఉభయభారతీదేవి వచ్చి అలా కుదరదు, నేను ఆయన అర్ధాంగిని, నువ్వు ఆయన్ని సగమే ఓడించావు నాయన, మిగతా సగం కూడా ఓడించాలంటే నన్ను ఓడించాలి అని అడిగారు. అడిగితే సరేనమ్మా ఏమిటి మీ ప్రశ్నలు అడగండి అని అడిగితే ఆవిడేం చేశారు, చాలా చమత్కారంగా వచ్చిన ఆయన మహాజ్ఞాని అని అర్థమైపోతుంది, ఈయనకి తెలియని శాస్త్రం లేదు, ఎటు నుంచి తిప్పి ఏది అడిగినా చెప్పేస్తాడు. దాంతో ఈయనకి తెలియంది ఒకటే, బ్రహ్మచారి కాబట్టి కామశాస్త్రం అయితే తెలియదు కదా, అందుకని కామశాస్త్రం గురించి అడుగుదాము అని చెప్పి అది ప్రారంభించావిడ. విచిత్రమైన 5 ప్రశ్నలు అడిగింది. అంటే స్త్రీ పురుషుల్లో మన్మథ స్థానాలు ఎక్కడెక్కడ ఉంటాయి, అవి కొన్ని తిథుల్లో ఎలా స్పందిస్తాయి, దానివల్ల ఏం జరుగుతుంది, ఇలాంటివి అడిగితే ఆయన బ్రహ్మచారి కదా, ఆయనకేం తెలుసు. దాంతో ఒక్కసారి ఆలోచించి సరేనమ్మా ఒక నెల రోజులు గడువు ఇవ్వు, ఇస్తే నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాను అని చెప్పారు. సరే నాయన గడువు తీసుకో అన్నారు ఆవిడ. అప్పుడు శంకరాచార్యుల వారు ఎలాగ ఇది తెలుసుకోవడము అని ఆకాశ మార్గంలో వెళుతూ ఉంటే అక్కడ అమరుక మహారాజు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈ కామోపభోగాలన్నీ హాయిగా అనుభవిస్తూ ఉన్న ఆయన వేటకని వచ్చాడు.
వస్తే ఆయన మరణించాడు ఆ వేటలోను. అది చూసి శంకరాచార్యుల వారు వెంటనే తన శరీరాన్ని ఒక గుహలో భద్రపరిచి, నేను వచ్చేదాకా జాగ్రత్తగా ఉంచండి అని శిష్యులు పద్మపాదుల వారికి మొదలైన వాళ్ళకి చెప్పి పరకాయ ప్రవేశ విద్యతో వెళ్ళి ఆ మహారాజు శరీరంలోకి వెళ్ళారు. వెళ్ళి ఆయన రాజ్యానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ రాణులతో అసలు ఆ కామశాస్త్రం ఏంటి అవన్నీ తెలుసుకోవడం ప్రారంభించారు. ఆయన మహాజ్ఞాని, ఏ శాస్త్రమైనా ఇట్టే తెలిసిపోతుంది ఆయనకి. కానీ ఆ రాణులకే అనుమానం వచ్చింది. ఏమిటంటే ఈయన ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రహ్మజ్ఞానిలా వెలిగిపోతున్నాడు, మళ్ళీ ఆ చనిపోయాడు అనుకున్న ఆయన నిద్రలేచాడు, వెలిగిపోతున్నాడు. అలాగే రాజ్యం సుభిక్షం అయిపోయింది, ఎక్కడ చూసినా ధర్మం, చెట్లు పువ్వులు అవన్నీ తెగ పుష్పించేస్తున్నాయి వృక్షాలన్నీ. అంటే ఈయన ఎవరో మహనీయుడు తప్ప మా భర్త కాదు, ఈ శరీరంలోకి వచ్చినట్టున్నాడు, అయితే పరకాయ ప్రవేశం చేస్తుంటారు. మరి అయితే ఎవరు అని చెప్పి స్వార్థంతో ఏం చేశారు, భటుల్ని పిలిచి మీరు వెళ్ళి ఎక్కడైనా శరీరం ఉంటే కనుక మహనీయులది భద్రపరిచున్నది దహనం చేసేసేయండి అని చెప్పింది. దాంతో వాళ్ళు వెళ్ళి వెతికితే ఒక గుహలో శంకర్ల వారి శరీరం దొరికింది. దాన్ని దహనం చేసేయడానికి ఉద్యుక్తులయ్యారు. చూడండి, 16 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇంకొక గండం ఉంది కదా, ఉంటే భగవంతుడు అలాంటి మహనీయుల్ని ఏం చేస్తాడంటే గండం ఉన్నా సరే దాన్ని ఏదో ఒక రూపంలో పోగొట్టి మళ్ళీ దేశానికి పనికొచ్చేలా చేస్తారు. అలాగా వారి శరీరాన్ని దహించేస్తుంటే అప్పుడు వారికి తెలిసి వెంటనే పరకాయ ప్రవేశ విద్యతో ఈ రాజు శరీరం వదిలేసి తన శరీరంలోకి వెళ్ళిపోతే అప్పటికే అంటుకుంది శరీరం. దాంతో నృసింహస్వామికి శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే లక్ష్మీ నృసింహ మమదేహిక రావలంబం అంటాం. ఆ స్తోత్రం శంకరాచార్యుల వారు అప్పుడు చేసి మన జాతికి అందించారు. దాంతో ఆ తాపం అంతా తీరిపోయి హాయిగా అయిపోయాక అప్పుడు మండనమిశ్రుడి ఇంటికి వెళ్ళి ఆవిడ అడిగిన ప్రశ్నలన్నిటికీ ఎన్ని అడిగితే అన్నిటికీ సమాధానం చెప్పేసరికి ఆయన ఇంకా దాసోహం అని స్వామికి శిష్యులై సన్యాసం స్వీకరించారు. ఆవిడ కూడా ఇంకా నేను వచ్చిన పని అయిపోయింది అని చెప్పి ఆకాశంలోకి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. మరి సరస్వతీదేవి కదా.